ప్రభు సన్నిధిలో కూర్చోట్లే, దేవుని సన్నిధిలో కూర్చోట్లే, దేవునికి అడగట్లే. మనం ఏమనుకుంటున్నామంటే మనం జీవిస్తున్న జీవితం చర్చికి వెళ్ళిపోతున్నాం, వారం వచ్చేసరికి వర్తమానాలు వినేస్తున్నాం, పాస్టర్ గారు చెప్పిందో బ్రదర్ చెప్పిందో వినేస్తున్నాం, అయిపోయింది అనుకుంటున్నాం మనం. బ్రదర్, నువ్వు ఎంతగా నిలబడినప్పటికి కూడా అసలు ఆయన సన్నిధి దగ్గర నువ్వు వచ్చినప్పుడు, ఆయన సన్నిధి దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పనులన్నీ జీరోకు కనబడ్డాయి. వాళ్ళు చేస్తున్న కార్యాలన్నీ కూడా జీరోలోకి వచ్చేసాయి. వినండి, వింటున్నారా? వాళ్ళు ఎంత భక్తిగా నడిచారు, ఏమేమి చేశారు, దేవుడి కోసం ఏదేది చేశారో అవన్నీ కూడా జీరో. ఆయన సన్నిధిలో కూర్చునేటప్పుడే, ఆయన సన్నిధిలో నువ్వు గోజులాడుతున్నప్పుడే నువ్వెంత తక్కువ ఉన్నావో నీకు అర్థమవుద్ది. నువ్వెంతగా కింద పడి ఉన్నావో నీకు అర్థమవుద్ది. ఎంతగా నాశనకరంగా వెళ్ళిపోతున్నావో నీకు అర్థమవుద్ది. ఎంతగా నువ్వు తక్కువ అయిపోయి ఉన్నావని నీకు అర్థమవుద్ది. కానీ ఆయన సన్నిధిలో కూర్చోకపోయినంత వరకు నీకేటి అర్థం కాదు. నీకు అసలు నువ్వు బాగానే ఉన్నావు అనుకుంటావు, నేను చక్కగా ఉన్నాను అనుకుంటావు, నాకు సరిపోయిన భక్తి ఉందనుకుంటావు. కానీ ఆయన సన్నిధికి కూర్చునేటప్పుడు మహామహా భక్తులే మోకాలేశారు. నీ భక్తి అంతా, నా భక్తి అంతా, మహామహా పండితులు పవిత్రంగా జీవించిన వాళ్ళే, దేవుళ్ళో కొనసాగించు నడుస్తున్న వాళ్ళే మేము పొరపాట్లో ఉన్నామని గ్రహించారు. బ్రదర్, ఈరోజు ఏముందని మనము కాలం వేలబుచ్చుతాం, ఏముందని మనము మనం సర్దుకుంటాం, ఏముందని మనలో హెచ్చించుకుంటాం. ఒకసారి ఆలోచించండి. ఒకరోజు ఒక అతను దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు ఆయన ఎన్నో లక్షల ఆత్మలకి దేవుడి వైపు తిప్పాడు. లక్షల ఆత్మలకి, లక్షల ఆత్మలకి. ఆయన అనుకున్నాడు, ఎంతమందికి నేను రక్షణలోకి నడిపించాను కాబట్టి నాకు ఎదురులేదు, నేను బాగానే ఉన్నాను, నాకు ఖచ్చితంగా పరలోకంలో ఒక మంచి స్థలం దొరుకుతుంది, నా స్థలం రిజర్వేషన్ అయిపోయింది, నా స్థలం రిజర్వేషన్ అయిపోయి ఉంటుంది, నా పేరు మీద నా స్థలం రిజర్వేషన్ అయిపోతుంది అనుకున్నాడు ఆయన. అనుకున్నాడు. నువ్వు కూడా నీ చేసిన పనులు బట్టి, నువ్వు నడిచిన నడతను బట్టి నాకు కూడా రిజర్వేషన్ అయిపోయిందని నువ్వు అనుకోవచ్చు. కానీ ఆయన సన్నిధిలో, ఆయన వర్తమానాల ముందు కూర్చుంటే నువ్వు ఎంత తక్కువ ఉన్నావో, ఆ బయలుపాటు, ఆ పరిశుద్ధత ముందు నువ్వు ఎంత నీ జీవితం పడిపోయి ఉందో నీకు అర్థమవుద్ది. ఈరోజు అది కూర్చోకపోవడమే నీ అంతట నువ్వు సమర్థించుకోవడం, నీ మట్టుగా నువ్వు గొప్ప అయిపోవడం, నీ అంతట నువ్వు బాగానే ఉన్నాను అనుకోవడం, నేను అందరికంటే బెటరే అనుకోవడం అనేది జరుగుతుంది. కానీ బైబిల్ ప్రకారంగా ఎవరైతే ఆయన సన్నిధికి కూర్చుంటారో వారి జీవితాలు బండారం బయటపడిపోయింది.
అందుకే నీ జీవితం దిద్దుకోవడానికి ధనము ఇక్కడే పెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమంది కాదు? ఈ దైవజనుడి పేరే ఇప్పుడు నేను ఎత్తి ఈ వర్తమానంలోకి తీసుకుని వెళ్తాను. ఇతను ఏమనుకున్నాడో తెలుసా? ఎగ్జాక్ట్లీ నాకు పరలోకంలో స్థలం ఉంది. ఈరోజు కూడా అదే కదా, తప్పకుండా నేను ఎత్తబడిపోతాను అనుకుంటున్నావు. పిచ్చోడా, ఇంకా నీ జీవితాల్లో టైం వేస్ట్ చేసిన పద్ధతులు ఉన్నాయి. టైమును కాలబుచ్చే పద్ధతి ఉంది. బ్రదర్ Branham గారు చెప్పలే, నువ్వే వ్యభిచారం చేయక్కర్లే, శారీరకంగా నువ్వు వ్యభిచారం చేయక్కర్లే, నీ అవయవాలు వ్యభిచారంలోకి వెళ్ళక్కర్లే. నువ్వు సమయము దొంగిలించినప్పుడే వ్యభిచారం కంటే పెద్ద ప్రమాదం అది అన్నాడు. మహా గొప్ప చెప్పలేదు అహంకారం అనే వర్తమానంలో? ఒకసారి చదివించలేదా నేను మీకు? చదివి గుర్తుందా? అహంకారం నాకు ఫీడ్ అయిపోయింది అది. అహంకారం అనే వర్తమానం చదవండి ఇంటికి వెళ్ళి. ఆ వేసికి చూసి వాళ్ళు అలాగే అనుకున్నారట, చిచ్చి అలాంటిదా, మేము అలాగ జీవించలేదు, మేము అలాగ తిరగలేదు, మేము బాగానే ఉన్నాం అనుకున్నారు. కానీ తీరా మోసి, రే పెద్ద వ్యభిచారివి నువ్వు, ఆమె కాదు అనుకుని దేవుడు లెక్క తేల్చి చూపించాడు. అర్థమైంది మీ అందరికీ? సమయము నువ్వు ఎంత వేస్ట్ చేస్తున్నావు ఒకసారి ఆలోచించుకో. ఈ యొక్క వ్యక్తి గొర్రెపిల్ల పావురం అనే మెసేజ్లో, గొర్రెపిల్ల పావురం అనే వర్తమానంలో ఈ వ్యక్తి గురించి రాయబడింది. ఇంత గొప్ప పరిశుద్ధుడు, ఇంత గొప్ప మంచి పని చేసిన వ్యక్తి, ఆయన పని ఎలా తేల్చేశాడో దేవుడు చూపిస్తాను మీకు, చదివిస్తాను మీకు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారా? హల్లెలూయా. ఓకే, 39వ పారాగ్రాఫ్ నుండి మనం చదివితే అక్కడ ఎలాగ రాయబడి ఉంది. 39 అండ్ 40 చదివితే దొరికిందా నాన్న? ఇది ఏ సంవత్సరంలో బోధించాడంటే రాసుకోండి, సెప్టెంబర్ 17వ తారీఖు 1956, 1956లో 1956 సెప్టెంబర్ 19వ తారీఖున, సెప్టెంబర్ 17వ తారీఖున ఇది బోధించడం జరిగింది. సెప్టెంబర్ 17, 1956. ఓకేనా? దొరికిందా బ్రదరు? దొరకలేదు కాబట్టి మీకు బుక్ ఇచ్చేస్తాను. 39వ పేరా నుండి 40 పేరా వరకు మీరు చదివితే, ఈరోజు ఇంత గొప్పగా నడిచిన వ్యక్తి ఒకరోజు దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క వెలుగులోకి కూర్చున్న తర్వాత, వెళ్ళిన తర్వాత ఆయన జీవితం ఎలాగా కనబడిందో అక్కడ చూపిస్తున్నాడు. తర్వాత ఈ పాఠంలోకి మీకు అర్థమవుద్ది, మనం చదివిన పాఠంకి. చదవండి బ్రదర్, కంటిన్యూ చేయండి.
మధ్య తూర్పు దేశంలో కొన్ని సంవత్సరాల క్రితం, 50 లేక 60 సంవత్సరాల క్రితము
50 లేక 60 సంవత్సరాల క్రితం
ఒక పేరుగాంచిన సువార్థికుడు ఉండెను.
ఎలాంటి వాడు? పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు, ప్రజల్లో గొప్ప మంచి పేరు కలిగిన వాడు. అవునా? ఈరోజు నీకు కూడా మంచి సంఘములో మంచి పేరు ఉండొచ్చు.
నువ్వు అంటున్నాడు. నీ మట్టుకు నువ్వు చూసుకున్నప్పుడు బాధ అనిపిస్తుంది అన్న. ఎదుటివాడు గురించి చదివేటప్పుడు గొప్పగా వింటావు నువ్వు, కానీ నీ గురించి నువ్వు వినేటప్పుడు మాత్రం ముఖం మార్చేసుకుంటావు. ఇదే రాంగ్ స్పిరిట్. ఓకే, చదవండి ఇక్కడ
మీలో చాలామంది అతడి గురించి విని ఉండవచ్చును.
మీరు వినొచ్చు.
అతడి పేరు డానియల్ క్యూరీ.
డానియల్ క్యూరీ, డానియల్ క్యూరీ గురించి వినండి.
అతడి
ఆయన మంచోడు, సువార్తకుడు, ఏ తప్పు చేయలే. తర్వాత ఇంక రాయబడింది,
యొక్క సువార్త నిమిత్తము
అతని యొక్క సువార్త నిమిత్తము
మధ్య అమెరికా అంతటా అతడు పేరుగాంచెను.
మధ్య అమెరికా మొత్తం పేరు వచ్చేసింది ఆయనకి దేశంలో. గొప్ప మంచి వ్యక్తి. తర్వాత
ఒక అద్భుతమైన పండితుడు మరియు సువార్త యొక్క సేవకుడు.
గొప్ప పండితుడు, గొప్ప గొప్ప సువార్త సేవకుడు ఆయన.
మరియు అతడు చనిపోయాడని ఒక రాత్రి అతడు కలకని ఉన్నాడు.
అతడు చనిపోయాడని, చనిపోయాడని కలగన్నాడు ఆయన. అయితే
మరియు అతడు పరలోకమునకు కొనిపోబడెను.
ఆయన చనిపోయేటప్పుడు పరలోకానికి వెళ్ళిపోయడం జరిగింది.
మరియు అతడు పరలోకపు గవిని యొద్దకు వచ్చినప్పుడు ఆ ద్వారపాలకుడు నీవెవరవు అని అడిగెను.
ఆ గేటు దగ్గరికి వచ్చినప్పుడు ఆ ద్వారపాలకుడు, గేటు దగ్గర ఉన్న ద్వారపాలకుడు ఎవరు అని అడిగాడు. అయితే చదవండి బ్రదర్.
నీవెవరు అని అతన్ని అడిగెను.
అడిగేటప్పుడు ఏమని చెప్పాడు?
మరి అతడు చెప్పాడు, నేను డానియల్ క్యూరీ సువార్తికుడును.
ఏంటంటాడు? ఆయన చేసిన పని విషయం ఆయనకి కాన్ఫిడెన్స్, ఏంటంటారు దానికి నమ్మకం. ఆయన ఏ పని అయితే కార్యాలు అయితే చేశాడో దాని మీద ఆనుకోని వ్యక్తి ఈయన. ఈరోజు కూడా చాలామంది అలాగే అనుకుంటుంటారు, నేను ఇది చేశాను అది చేశాను, దేవుడు నాకు కనికరించడా, నాకు రిజర్వేషన్ లేదా అనుకుంటుంటారు. బ్రదర్, నీ పని బట్టి నువ్వు లెక్క వేసుకోవద్దు, నీ కార్యాలు బట్టి నీ క్రియలు బట్టి నువ్వేదో పాస్ అయిపోయినా అనుకోవద్దు. ఇక్కడ చూడండి, ఆయన పని నిమిత్తం పని మాట్లాడుతున్నాడు ఆయన. నేను డానియల్కి తెలియదేటి సువార్థికుడిని అంటే ఎన్నో ఆత్మలు వచ్చాయని ధైర్యం అనమాట ఆయనకి.
మరియు ద్వారపాలకుడు అన్నాడు, ఒక్క క్షణమయ్యా సువార్తికుడా,
మరియు ద్వారపాలకుడు అన్నాడు, ఏ సువార్థికుడా ఒక్క క్షణం ఆగు అన్నాడు ఆయన.
నీ పేరు ఎక్కడ నమోదు చేయబడిందో లేదో నేను చూడవలెను.
బుక్ ఉంది ఇక్కడ, బుక్కులో పేరు ఉందా లేదా నేను చూడాలి కదా, నీకు లోపల పంపించాలంటే అన్నాడు ఆయన. అయితే
మరియు ద్వారపాలకుడు వెళ్ళి మరియు గ్రంథాలన్నింటినీ చూశాడు.
ద్వారపాలకులు వెళ్ళి మొత్తం గ్రంథాలన్నీ చూశాడు ఆయన.
మరియు ద్వారపాలకుడు తిరిగొచ్చి ఇలా చెప్పాడు, అయ్యా సువార్తికుడా, నీ పేరు ఎక్కడ నమోదు చేయబడలేదు.
తిరిగి వచ్చి ఏమని చెప్పాడు? ఓ సువార్తకుడా, చాలామంది ఏమంటావు, దేవుడిలోకి వచ్చిందా ఏమేమి చేసావో అని చెప్తుంటావు నువ్వు, కానీ నీ ఫెయిల్యూర్ చెప్పవు నువ్వు. నీ పొరపాట్లు నువ్వు గుర్తు చేసుకో, నీ తప్పులు నువ్వు గుర్తు చేసుకో. నీ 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 మాట తీరు బట్టి, నీ మాటలు బట్టి నరకానికి వెళ్ళిపోతున్న విషయం నీకు తెలియదు. నీ ఆలోచన బట్టి నువ్వు వెళ్ళిపోతున్నావు అనే విషయం కూడా తెలియదు. కానీ నువ్వు మంచి చేసిన పనులు గుర్తు చేసుకుంటూ ఉంటావు. ఈ డానియల్ క్యూరియాలంటాడే, ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నాను అర్థం చేసుకోండి. నెక్స్ట్ తర్వాత ఏమంటున్నాడంటే, ఆయన అన్నాడు,
ఓహ్, ఆయన అన్నాడు, అయ్యా నువ్వు పొరపడి ఉంటున్నావు,
నువ్వు ఏమంటాడు, గేటు మనిషికి నువ్వు తప్పు చూసావేమో, నా పేరు ఉండకపోవడం ఏంటి, నా పేరు పరలోకంలో లేకపోవడం ఏంటి, అన్ని ఆత్మలకు నేను రక్షించాను.
నా పేరు డానియల్ క్యూరీ.
ఈరోజు మనం అలాగ అనుకుంటాం, చర్చికి ఇలాగ చేసాం, చర్చికి అలాగ చేసాం, చర్చికి ఎంత ఇచ్చాం, చర్చికి ఇలా చేసాం, అలాగ చేసాం, అలా చేసాం. ఈ పనులు బట్టి పునాది వేసుకోకండి దయచేసి. నువ్వు చేస్తున్న పనులు బట్టి నువ్వు ఎలా గుర్తెట్టుకో. దేవుడు అనుకునే మార్గంలోకి నువ్వు వచ్చినంత వరకు, దేవుడు మన పట్ల ఏమైతే ఊహిస్తున్నాడో అంతవరకు, అక్కడికి వచ్చినంత వరకు మనం గ్యారంటీ కాదు. తర్వాత ఏం జరిగిందో తెలుసా?
నా పేరు డానియల్ కూరి, చూడండి
ఇంకా గుర్తు చేస్తున్నాడు పేరు.
అని ఆయన చెప్పాను.
తర్వాత
అప్పుడు గవిని యొద్దనున్న దూత చెప్పాను,
గవిని దగ్గర ఉన్న దూత ఏం చెప్పాడు తెలుసా?
అయ్యా నేను నిన్ను స్పష్టముగానే అర్థం చేసుకున్నాను.
అయ్యా నీ పరిస్థితి ఏంటో నాకు బాగా అర్థమవుతుంది, కానీ తర్వాత రాయబడింది, ద్వారపాలకులారా నువ్వు కరెక్ట్గా చూసావా నా పేరు అంటే దాని ఉద్దేశం ఏంటి?
అయ్యా ద్వారపాలకులారా, నీవు సరిగ్గా చూసావా?
నా పేరు లేకపోవడం ఏంటి? ఇన్ని చేశాను నా పేరు లేకపోవడం ఏంటి? ఇంతమందికి రక్షించాను నా పేరు లేకపోవడం ఏంటి అని అనుకుంటున్నాడా లేదా? చెప్పండి బ్రదర్. బ్రదర్ బాగా రాసినాడు పరీక్ష, రిజల్ట్ నా నెంబర్ లేకపోవడం ఏంటి అనుకోడా? అనుకోడా? అంటే మనం మంచి కార్యాలు బట్టి మనం ఏమేమి వేసుకుంటామంటే పక్కా పక్కా ఉంటుంది అక్కడ అని. కానీ నా ప్రియ సహోదరులారా, ఈరోజు సంఘానికి ఒక పరీక్షించుకునే వర్తమానం తీసుకొచ్చా. పరీక్షించుకోవాలి ప్రతి వ్యక్తి. ఇప్పుడు సరి చేసుకోవాల్సిన టైం. ఎత్తబాటులోకి వెళ్ళాలంటే నువ్వు అనుకున్న భక్తితో నువ్వు వెళ్తే పని చేయదని గుర్తెట్టుకో. నీ ఓటేసుకున్న భక్తితో నువ్వు వెళ్తున్నావని గుర్తెట్టుకో, వెళ్ళలేవు. నువ్వేదైతే ఊహించుకుంటున్నావో దాన్ని బట్టి వెళ్ళిపోతానని ఎదురు చూడకు. దేవుడు చెప్పినట్టుగా నువ్వు ఉన్నావా లేదో చూడుపడు. తర్వాత ఇంక రాయబడి చదవండి బ్రదర్.
అయ్యా సువార్తికుడా, నేను చూశాను,
ఓయ్ సువార్తికుడా, నీలాగా నేను చూడను, స్కానింగ్ మాది, ఎక్కడ మిస్ నీ పేరే లేదన్నాడు.
మరియు నీ పేరు ఇక్కడెక్కడా నమోదు కాబడలేదు.
మరియు ఒక్కడ
మంచిది, నేనేం చేయగలను అని అన్నాడు.
మంచిది అయితే నేనేం చేయాలి? నా పేరు నేను ఎన్ని చేశాను, నా పేరు కనబడలేదు అందులో, అయితే నేనేం చేయాలని అడిగాడు. అయితే ఏమంటున్నాడు ఆయన?
దూత చెప్పాను, నీ యొక్క సమస్యను ధవల సింహాసన తీర్పు యొద్ద విజ్ఞప్తి చేయగోరుచున్నావా?
దూత ఏమన్నాడంటే, నీ సమస్య ఎక్కడికి తీసుకెళ్తాడో చూడండి. Note this point. ఇప్పుడు నీ అంతటా నీకు అర్థం అవ్వట్లేదు, అది నీ అంతటి నువ్వు చూసుకోలేని స్థితి అది. కానీ ఇప్పుడు ఎక్కడ కనబడుతుంది అంటే నీ లోపము ఎక్కడైతే నీకన్నా పవిత్రమైంది ఉందో, నీకన్నా శుభ్రమైనది ఉందో అక్కడికి వెళ్ళిన తర్వాత నీ లోపం ఏంటో తెలుస్తుంది అన్న. నేను ఎప్పుడు అనుకునేవాడిని, నాకు అస్సలు ఏ రోగం లేదు, ఏ జబ్బు లేదు అనుకునేవాడు నేను. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నది అనుకున్నాను. కానీ తీరా వచ్చి బ్లడ్ టెస్ట్ చేస్తే అక్కడ పరిపూర్ణ ఆరోగ్యవంతుడి యొక్క లిస్ట్ ఉంది, నా ఆరోగ్యం యొక్క లిస్ట్ వచ్చింది. ఇప్పుడు చూసేసరికి ఇదేంటిది, ఇన్ని లక్షలు ఉండాలి ప్లేట్లు, ఇదేంటి 1 లక్షే ఉంది, అరే బ్లడ్ ఎంత ఉండాలి కదా, నాకు ఇంతే ఉంది అంటే నీ మట్టుగా నువ్వు తెలియదు అది, కానీ నీకంటే గొప్పది దాని దగ్గరికి వెళ్ళినప్పుడు. అందుకే సంఘం ఎక్కడికి పరిగెట్టాలి? అనుక్షణం నీకన్నే మంచి పరిశుద్ధమైన దగ్గరికి, ఆయన సన్నిధిలోకి నువ్వు పరిగెడుతూ ఉండాలి. నీవు టైం వేస్ట్ చేసినంత వరకు నీకు తెలియదు ఇది. నువ్వు బాగానే ఉన్నావు అనుకుంటావు, కానీ నీకంటే పరిశుద్ధంగా ఉండే దాని దగ్గరికి వెళ్ళి కూర్చో ఒకసారి, నీ లోపాలు ఏంటో బయటపడతాయి. నేను ఎందుకు చెప్తున్నాను సంఘానికి, ఈ పరిస్థితిలో ఉంటే నువ్వు ఎత్తబడవు, ఈ పరిస్థితి ఈ భక్తితో వెళ్ళాలంటే నువ్వు ఎత్తబడవు. కానీ ఇంకా నీ దగ్గర ఏదో ఉండాలా, ఇంకేదో మనం కలిగి ఉండాలా. ఏమర్రా మొఖాలు మాడిపోతున్నాయి, ఎందుకు మాడుతున్నాయో నాకు తెలుసు, ఎందుకు మాడుతున్నాయో కూడా నాకు తెలుసు, అయినా నేను చెప్పడం మానను. మీరేమనుకుంటే అనుకోండి, కానీ ఇది మన జీవితాలన్నిటికి కూడా ఒక గుణపాఠం. ఇది మన దిద్దుకునే టైం దగ్గరికి వచ్చాం, దిద్దుకునే దగ్గరికి వచ్చాం. అక్కడ ఏమంటున్నాడు చూడండి, ఒకసారి చదవండి.
మంచిది ఆయన చెప్పాను, అయ్యా నాకు మరొక అవకాశం లేదా?
మంచిది ఆయన చెప్పాడు, అయ్యా మరొక అవకాశం లేదు. ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాడు? బేరంకి వస్తున్నాడు. మరొక అవకాశం లేదా? గొప్ప పరిశుద్ధుడైన ఆయనే అలా గోజులాడుతున్నప్పుడు ఒక్క ఆత్మ కూడా దేవుడి వైపు తిప్పని నువ్వు ఎక్కడున్నావు ఒక్కసారి ఆలోచించుకో, ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఏమి సినిమాలు చూడలేదు, ఆయన ఏమి తప్పుడుగా తిరగలేదు. అలాంటి వ్యక్తే ఒక్క ఛాన్స్ గురించి మొరపెడుతుంటే, ఒక్క ఛాన్స్ గురించి ఎదురు చూస్తుంటే మనం బోర్లు ఇప్పి తిరుగుతూ కాలు ఊపుకొని మసాలా గారెలు తినుకుంటూ, ఉదాహరణ చెప్తున్నాను బ్రదర్, ఉదాహరణ చెప్తున్నా, కాలు ఊపుకుంటూ సేగుడాలు తినుకుంటూ, కాలు ఊపుకుంటూ బిర్యానీలు తింటూ, కాలు ఊపుకుంటూ తంగిలి తింటూ గడిపేత్తనమే. నేను మీకు మోసం చేయడం నాకు ఇష్టం లేదు. ఈ భక్తితో నువ్వు వెళ్ళలేవని సూటిగా చెప్తున్నా. నీకు ఇంకేదో కావాలి, నీలోకి ఏదో ఇంకా రావాలి, ఇంకా మనం ఏదో సరి చేసుకోబడాలి, ఇంకా మనము దిద్దబడాలి, ఇంకా మనము బాగు చేయబడాలి. ఇంకా నెక్స్ట్ తర్వాత ఇంకా రాయబడి చదవండి.
అవకాశం లేదు.
అవకాశం లేదు.
నీవు ఖచ్చితంగా నీ యొక్క సమస్యను ధవల వర్ణ సింహాసన తీర్పు యొద్ద విచారణ చేయవలసి ఉన్నది, విజ్ఞప్తి చేయవలసి ఉన్నది.
నువ్వు ఖచ్చితంగా నీ సమస్యను సింహాసన తీర్పు దగ్గరికి వెళ్ళాలి నువ్వు. ఆ తీర్పు తీర్చే గ్రంథం ఈరోజు మనకి ఇచ్చేశాడు దేవుడు. ఏ దేని ద్వారా తీర్పు తీరుస్తాడు బ్రదర్ అంటే దేవుని వాక్యం వచ్చింది బ్రదర్.
ఇప్పుడు ఈ తీర్పు దగ్గర మనం చూసుకోవాలి లెక్కలో. నువ్వు చేస్తున్న పని బట్టి కాదు ఆధారపడేది, నువ్వు జీవిస్తున్న జీవితాన్ని బట్టి కాదు ఆధారపడేది. నువ్వు ఎంత మంచోడు కావచ్చు, ఎంత పరిశుద్ధుడు కావచ్చు, కానీ ఇక్కడ ఇంకొక తీర్పు గ్రంథం ఉంది. ఇక్కడ ఇది ప్రపంచానికి తీర్పు తీర్చే గ్రంథం. తర్వాత ఇంక రాయబడి చదవండి బ్రదర్.
మరియు సువార్తికుడు ఆ అంతరిక్షంలో అలా అలా వెళుతూ ఆ ఉన్న అనుభూతిని కలిగి ఉన్నాడని డానియల్ క్యూరీ చెప్పాను.
వెళ్తూ చెప్పాడు. అయితే కొంత సమయం తర్వాత
కొంత సమయం తర్వాత అతడు ఒక వెలుగులోనికి వచ్చుట ప్రారంభించాడు.
ఒక వెలుగు దగ్గరికి, పరిపూర్ణమైన వెలుగు, ఒక దైవత్వం దగ్గరికి వచ్చాడు ఆయన. ఎప్పుడైతే దైవత్వం దగ్గరికి వచ్చాడో దాని ముందు నిలబడ్డాడు మనోడు, దాని ముందు నిలబడ్డాడు. ఇప్పుడు ఆ విధంగా మనం నిలబడాలి, ఆ విధంగా నిలబడాలి మనం. తర్వాత రాయబడిన చదివినట్లయితే అతడు చెప్పాడు,
మరియు అతడు చెప్పాడు, అది మరీ ఇంత ప్రకాశవంతముగా మరియు ప్రకాశంగా
మరీ ఎక్కువ ప్రకాశం, ఈ వెలుగు కంటే, ఈ దగ్గరున్న నీతి కంటే అక్కడున్న నీతి మరీ ఎక్కువగా కనబడటం ప్రారంభించింది.
సూర్యుని కన్నా కోట్ల కోట్ల రెట్లు
సూర్యుడి కంటే ఓరన్నాయన కోట్ల కోట్ల రెట్లు
ప్రకాశవంతంగా ప్రకాశించేంత వెలుగు వరకు వెళ్ళాడు.
వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది?
అది ఆ వెలుగే.
ఆ వెలుగే అప్పుడు తెలిసిందన్నా ఈయన సంగతి ఏటో. ఇప్పుడు దాని దగ్గర పరిశీలించుకుంటున్నాడు. ఎంత నీతిమంతుడు, స్టైల్కి వెళ్ళి కాళ్ళు రగేసి ఎవరు అనుకున్నావు నేను అన్నాడు. ఇప్పుడు ఆయన అసలైన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈయంది బయటపడింది. ఏటేటి బయటపడ్డా తెలుసా? అక్కడ చూడండి ఏమంటున్నాడు.
అతడు తన చుట్టూ ప్రకాశిస్తున్న ఈ కాంతివంతమైన వెలుగు మధ్యలో నిలబడి ఉండెను.
అతడు వెలుగు మధ్యలో నిలబడ్డాడు. ఆయన చుట్టూ ప్రకాశించుతున్న వెలుగు మధ్యలో ఈయన నిలబడ్డాడు.
మరియు ఆయన చెప్పాడు, ఆయన ఆగిపోయాడు, అక్కడ ఆగిపోయాడు.
ఆయన చెప్పాడు, ఏంటి బ్రేక్ పడ్డదన్న. ఊరే, నేనెంత నీతిమంతుడు అనుకున్నాను, ఇంతమందికి నేను రక్షించాను, ఇంతమందికి సువార్త చేశాను, ఇంత పవిత్రంగా బ్రతికాను అనుకున్న వాడికి బ్రేక్ పడ్డది.
మరియు ఒక స్వరము నేరుగా ఆయనతో మాట్లాడి అడిగింది,
మరియు ఒక స్వరము నేరుగా ఆయనతో మాట్లాడి ఇలాగన్నది, ఏమని?
డానియల్ క్యూరీ నీవేనా?
క్యూరీ నువ్వేనా అన్నాడు.
అతడు చెప్పాను, అవును ప్రభువా నేనే.
అతడు చెప్పాడు, అవును నేనే అన్నాడు. నేనే అయితే ఏమంటున్నాడు?
ఆయన అడిగాడు, డానియల్ క్యూరీ, నీవు భూమిపైన ఉన్నప్పుడు ఎన్నడైనా ఒక్క అబద్ధము చెప్పలేదా?
ఆయన అడిగాడు, డానియల్ క్యూరీ, ఈయన మట్టుగా ఈయన చూసుకున్నప్పుడు ఏం కనబడలేదు మీ, ఈయన కంటే గొప్ప పరిశుద్ధమైన దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అది అడిగింది, భూమి మీద ఉండేటప్పుడు నువ్వు ఒక అబద్ధమైన ఆడలేదా అని అడిగాడు.
అబద్ధం చెప్పావా?
అబద్ధం చెప్పావా అని అడిగాడు. తర్వాత ఏమంటున్నాడు?
మరియు అతడు చెప్పాడు, అప్పటి వరకు నేను ఎన్నడూ అబద్ధమాడి ఉండలేదు అని నేను అనుకున్నాను.
అతడు చెప్పాడు, ఇంతవరకు నాదే పొరపాటు కనబడలే, కానీ ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, రంగులు తేలిపోతాయి బ్రదర్. అందుకే నువ్వు చేస్తున్న పని బట్టి ఆధారపడకో. నువ్వేదో జీవిస్తున్నావు కాబట్టి సరిపోద్ది అనుకోకు. ఆయన సన్నిధిలో కూర్చో ఫస్ట్, ముందు కూర్చోరా, ఎత్తుకో ఆయన సన్నిధిని. ఆయన సన్నిధికి ఎత్తికి దగ్గరికి రా. ప్రభు, నా మట్టుకైతే నాకు ఏమి తెలియట్లేదు, కానీ నీ రంగులు బయట పెట్టేది ఒకటి ఉంది, అదే ఆయన సన్నిధి.
కానీ ఆయన యొక్క వెలుగు యొక్క సన్నిధిలో
కానీ ఆ వెలుగు యొక్క సన్నిధిలో
అబద్ధమైనవి అనేకమైనవి నేను చెప్పి ఉన్నానని గ్రహించాను.
మొత్తం లిస్టు బయటకు వచ్చింది బ్రదర్. ఏ మనిషి ఆయనది ఆయన చూసుకోలేడు. ఆయనకి బయట పెట్టేది ఒకటి ఉంది, అదే ఈ కాలంలో పంపించాడు మనకి. మన లోపాలు మనకి తెలియదు, కానీ మన లోపాలన్నీ బయట పెట్టేది ఈ కాలంలో మనకి దేవుడు పంపించాడు బ్రదర్. అది ఆయన సన్నిధి అని నేను నమ్ముతున్నాను. అది ఆయన సన్నిధి. దానితోని గడపకుండా టైం పాస్, టైం వేస్ట్ చేసుకొని బ్రతుకుతున్న మనకి ఎత్తబాటు జరుగుద్దా?
ఇప్పుడు ఆ దినమున నీ గురించి ఏమై ఉండును?
ఇప్పుడు మరి నీ గురించి ఏంటని అడుగుతున్నాడు బ్రదర్. దేవుడు సన్నిధిలోకి రాకుండా ఉన్నంత వరకు నువ్వు బాగానే ఉన్నాను అనుకుంటావు. వాక్యం దగ్గర కూర్చోకపోయినంత వరకు నువ్వు నేను బాగానే ఉన్నాను అనుకుంటావు. నేనేం తప్పు చేయలేదు నేను అంటుంటావు. కానీ ఆయన దగ్గరికి వచ్చి కూర్చో, ఆయన వర్తమానంతో గడుపు, ఆయన సన్నిధిలో కూర్చో, ఏకాంతం గడపడం ప్రారంభించు, ఏకాంతంలో వాక్యం వినుడు, ధ్యానించి ప్రార్థన చేయి. ప్రభా, నేను నా స్థితి ఏంటి, నేను ఈ విధంగా ఉంటే నాకు ఎత్తబాటు ఉందా అని పరిశీలించి చేసుకునే రోజులు ఇవి. యుద్ధాలు చూస్తున్నప్పుడు మనం తల పైకెత్తుకునే రోజులు ఇవి. ప్రపంచం మొత్తం అనుకుంటుంది ఇశ్రాయేలు చిన్న దేశమనే, కానీ దాని వెనకాల ఉన్న పెద్ద దేవుడు ఉన్నాడు, ప్రపంచాన్ని సృష్టించిన వాడు ఉన్నాడు. ఈ ప్రపంచమంతా వారికి వదిలేసిన దేవుడు వదలనని మాట ఇచ్చాడు ఆయన. యాకోబుని మరిస్తే నా కుడి చేయిని మరిచినట్టు అన్నాడు ఆయన. యాకోబు నిన్ను విడువను ఎడబాయను, నువ్వు ఎక్కడున్నా సమకూర్చుతాను నీకు, ఇది నా వాగ్దానం అని దేవుడే మాటిచ్చాడు. వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. 300 పైగా రాకెట్లు మరి డ్రోన్లు వదిలి ఇస్రాయేల్ మొత్తానికి బూడిద చేసేయాలని చూశారు మొన్న 14వ తారీఖున. కానీ ఒక్కటి కూడా భూమిని తాకనివ్వకుండా దేవుని హస్తం వాళ్ళకి ఆపింది. వాళ్ళు చేస్తున్న మిషన్ పేర్లు ఏంటో తెలుసా? దావీదు యొక్క ఒడిశా. దావీదు యొక్క ఒడిశ పేరు ఎందుకు పేరు పెట్టారు? దావీదు కొట్టింది దావీదు కాదు, తిప్పింది అయితే ఆయనే, బటన్ నొక్కింది అయితే వీళ్ళే, కానీ తిరిగి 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 వెళ్ళి కొట్టింది మాత్రం దేవుడే. ఇవన్నీ ఇశ్రాయేలు పక్షాన దేవుడు వెళ్ళిపోతున్నాడని సూచనలు ఇవి. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు రక్షించడానికి 1,44,000 మందికి వాళ్ళకి కాపాడడానికి వెళ్ళిపోతున్నాడని సూచనలు ఇవి. అలాంటప్పుడు సంఘము ఎత్తబడ్డానికి ముందు రెడీ అయిపోవాలి. రెడీ అయిపోవాలంటే దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండాలి, దేవుని వాక్యముతో గడుపుతూ ఉండాలి, దేవుని వాక్యం దగ్గర కూర్చుంటూ ఉండాలి, దేవుడి వర్తమానాలు వింటూ ఉండాలి. టైం పాస్ చేసే టైం కాదు ఇది, రోజులు గడిపే టైం కాదు ఇది, ఎవరితోనో కూర్చొని సుత్తులు వేసుకునే టైం కాదు ఇది. మనం వాక్యముతో గడపవలసిన టైం ఇది. అందుకే నేను ఎవరికైనా గద్దిస్తున్నప్పుడు మీకు బాధ కలిగితే కలగొచ్చు, కానీ మీ ఆత్మను బట్టి నేను హెచ్చరిస్తాను. ఆత్మను రక్షించాలనే కోరికతో, దీన్ని నాశనం వెళ్ళకూడదనే ప్రేమతో నేను ఏదైనా గద్దిస్తే మీకు బాధ కలిగితే కలగొచ్చు, కానీ ఒకరోజు నేను లెక్కలో అడుగుతా, లెక్క చెప్తాడు దేవుడు. ఆ రోజు నీకు అర్థమవుద్ది ఎందుకు నేను అంటున్నాను అనేది. అర్థమవుతుంది మీ అందరికీ? డానియల్ క్యూరీ యొక్క లిస్టు బయటకు వచ్చేసింది.
అప్పుడు వెలుగులో ఉన్న ఆయన అడిగాడు,
అప్పుడు వెలుగులో ఉన్న ఆయన అడిగాడు ఈయనకి, డానియల్ క్యూరీ
డానియల్ క్యూరీ, నీవు నా ఆజ్ఞను ధిక్కరించి మరియు భూమిపైన ఉన్నప్పుడు దొంగిలితివా?
ధిక్కరించి నా ఆజ్ఞకు మీరిపోయే దొంగిలించావా అని అడిగాడు. అక్కడున్నప్పుడు ఏంటి అర్థం కాలే, అక్కడ ఉన్నప్పుడు ఏం అర్థం కాలే. భూమి మీద ఉండేటప్పుడు ప్రభు సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత లిస్టు బయటకు వచ్చింది. ఫలానా టైంలో నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు, వేస్ట్ చేశాను. ఫలానా టైంలో దేవుడు ఆజ్ఞకు నేను మీరిపోయాను. ఫలానా టైంలో అని గుర్తొచ్చేస్తుంది. ఇక నా బ్రదర్, నువ్వు మర్చిపోవచ్చు కానీ నీ లోపల రికార్డింగ్ అయింది, దేవుడు మరవడు. అలాంటి మనస్సాక్షి దేవుడు పెట్టాడు అన్న నీలో.
దానియేలు క్యూరీ చెప్పాడు,
డానియల్ క్యూరీ ఏమన్నాడు?
నేనెప్పుడు ఒక నీతిమంతుడినని నేను అనుకున్నాను, కానీ
అంత గొప్ప పరిశుద్ధుడు, దేశంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు కాంచిన వాడు, వేల ఆత్మలు దేవుడి వైపు త్రిప్పిన వాడే ఇలాంటి పరిస్థితి అయితే మీద మీద భక్తి చేసుకుని వెళ్ళిపోయిన నువ్వు నా పరిస్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఆలోచించకుండా ఎత్తబాటులోకి వెళ్ళిపోతాం. గొర్రెపిల్ల భార్య మేమే, దేవుడి యొక్క భార్య మేమే, పక్షిరాజు వలె ఎగిరిపోతాం. ఏ ఎగిరిపోతాను? చూసుకోవాల్సిన టైంలో చూసుకోకుండా, చేయవలసింది చేయకుండా, ఉండవలసిన రీతిలో ఉండకుండా, చదవలసిన రీతిలో చదవకుండా, దేవుని దగ్గర కూర్చోవలసిన రీతిలో కూర్చోకుండా టైం వేస్ట్ చేస్తున్న నీవు ఎత్తబాటులోకి వెళ్తానని ఊహించుకుంటున్నావు.
ఊహల్లో బ్రతకొద్దు, వాస్తవంలోకి రమ్మనే ఈ కాల ఘడియ వర్తమానం పిలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి వినండి.
ఆయన చెప్పాను, ఆ యొక్క దేవుని యొక్క వెలుగు సన్నిధిలో నేను కొన్ని తప్పుడు వ్యవహారాలు చేసి ఉన్నానని నేనే గ్రహించి తిని.
ఆయన చెప్పాడు, వెలుగు సన్నిధిలో ఎంతవరకు తెలియలేదన్నా, ఎవడు మట్టుగా వాడి చూసుకోలేని స్థితిలో పొడి చేస్తున్నాడు కళ్ళుని. ఈ కాలపు ఆత్మ, లవోదిక ఆత్మ కళ్ళు పీకేస్తున్నాడు. నీకు నట్టుగా నువ్వు చూడనివ్వకుండా, నీ మట్టుగా నువ్వు గ్రహించనివ్వకుండా, నీ మట్టుగా నువ్వు బాగున్నావా లేదని చూసుకోకుండా ఆత్మీయ నేత్రాలు పీకేస్తున్నాడు ఇహలోకమైన దేవత. అది గ్రహించలేకపోయిన స్థితిలో ఉంది. కానీ చూసుకోసరికి డానీ హెన్రీలో లిస్టు బయటకు వచ్చింది, లోపాలన్నీ.
అతడు చెప్పాడు, అవును ప్రభువా, నేను దొంగిలి తిని మరియు నేను అబద్ధమాడి తిని.
అతడు చెప్పాడు, అవును ప్రభు, ఎంత మంచోడు, ఎంత సువార్త కాలు రగేసుకొని వెళ్ళినోడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ఈరోజు అదే సన్నిధి వర్తమాన రూపంలో, ధనము, ఆత్మీయ ధనము రూపంలో మన దగ్గరికి వచ్చేసింది బ్రదర్. ఇప్పుడు నువ్వు దగ్గర సరి చేసుకోవడానికి నీకు టైం లేదంటే ఇంకొక నీకు సమయం లేనే లేదు. ఇదే మనం దిద్దుకోవాల్సిన టైం, ఇదే మనం సరి చేసుకోవాల్సిన టైం, ఇదే మనం బాగుపడవలసిన టైం.
అప్పుడు ఆ స్వరము మరలా వచ్చి అడిగింది,
అప్పుడు ఆ స్వరము ఎప్పుడైతే తనంతట తాను సరి చేసుకోవడం చూశాడో, డానియల్ క్యూరీ
డానియల్ క్యూరీ, నువ్వు భూమి పైన ఉన్నప్పుడు పరిపూర్ణుడుగానే ఉంటివా?
ఇంకొక క్వశ్చన్ వేశాడు. మనమందరం పరిపూర్ణులు అయిపోయామా? అయిపోయాం. మనం ఎలా ప్రవర్తిస్తుంటామో తెలుసా? నేను పరిపూర్ణ అయిపోయాను బ్రదరు. అరే యార్, మొత్తం అయిపోయింది. నేను సినిమా వదిలేశాను, సారా వండడం మానేశాను, సారా తాగడం మానేశాను, నేను అయిపోయింది, పరిపూర్ణ అయిపోయాను బ్రదర్. ఏ అరే యార్ బ్రదర్, ఆయన సన్నిధిలోకి వెళ్తే నీ లోపల ఎన్ని లోపాలు ఉన్నాయో, ఎంత రాంగ్ స్టెప్పులు ఉన్నాయో, నీ గుణమేటో, నీ పద్ధతి ఏటో బయట పెట్టేది ఆయన యొక్క వాక్యపు తెరవబోట అనే సన్నిధి. ఎంతమంది చప్పట్లు కొడతారు ఇప్పుడు? నేను అనుకున్నాను, డానియల్ క్యూరీ గురిని ఎందుకు దేవుడు రాశాడు అంటే, సంఘంకి ఏదో ముడి ఉంది ఇక్కడ, మనకి దేవుడికి ఏదో సంబంధం ఉంది ఇక్కడ, మనకి దేవుడికి ఏదో బంధం ఉంది, మనకు బాగు చేయాలని కోరికతోనే. ఒరే ఏదో ఇలాగ మీరు కూడా ఆయనలాగా అనుకొని వెళ్ళిపోకండి, ఊహల్లో బ్రతకండి. ఉట్టివాడై ఉండి ఏమి లేనివాడు ఏమి ఉన్నావా అన్నట్టుగా ఫీల్ అయిపోకు. మనము సరి చేసుకోవాల్సిన టైం. నేను ఎందుకు ఎవరైనా ఇద్దరు ముగ్గురు సహోదరులు టైం వేస్ట్ చేస్తే తిడతానో తెలుసా?
ఈ విషయాలు బట్టే మీరు అలా కూర్చోకండి. ఆ టైం ఉంటే దేవుడి దగ్గర గడపండి, వెళ్ళండి. మీ పిల్లల దగ్గర కూర్చోండి, మీ భార్య దగ్గర కూర్చొని వాక్యం మాట్లాడండి. నీ పిల్లలతో వాక్యం మాట్లాడు, వారి జీవితాలు బాగుపడతాయి, వారి జీవితాలు సరిదిద్దబడతాయి. ఆ టైం అనేది పనికి వాళ్ళు మాట్లాడి గంటల తరబడి వేస్ట్ చేసే బదులు నీ ఇంటి దగ్గర కూర్చొని వాక్యం చదివి, ఇదిగోరా నాన్న బైబిల్ ఎలా చెప్తుంది, దేవుడు ఇలా చెప్తున్నాడు, మనం ఇలాగ ఉండాలి, దేవుడు ఇలా కోరుకుంటున్నాడు అని మాట్లాడండి, మాట్లాడండి. టైం దొరికితే చాలు సుత్తు కొట్టుకోవడం, ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే కాలు సుత్తు కొట్టుకోవడం, ఇద్దరు సహోదరులు కలిస్తే సుత్తు కొట్టుకోవడం కరెక్ట్ కాదు బ్రదర్. మీ క్షేమం ఆలోచించే నేను మాట్లాడుతున్నా. ఈ పద్ధతి కానే కాదు బ్రదర్. అది నేను ఎందుకు తిడతానంటే దానికోసమే, ఇంకొక మీ మీద కక్ష కాదు నాకు. మీ ఆత్మలు నరకానికి వెళ్ళిపోవడం నేను చూస్తున్నాను, మరొక ఉద్దేశం కాదు నాది. నువ్వు ఒక్క దగ్గర టైం వేస్ట్ కూర్చుంటే దయ్యం మీ మధ్యలోకి వస్తుంది, వచ్చి ఏమంటది, ఇతరుల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ అదే దేవుడి సన్నిధిలో కూర్చుంటే నువ్వు సరి చేసుకుంటావు, నీ కుటుంబం సరి చేయబడుతుంది, నీ జీవితం సరి చేయబడుతుంది, నీ లోపాలు నీకు తెలుస్తాయి, నీ జబ్బులు నీకు తెలుస్తాయి. నీ లోపాలు తెలిసి నువ్వు బాగుపడడానికి, పశ్చాత్తాపడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే అలాగా చేసుకుంటారో వారి లిస్టే దేవుడు తీసుకుంటాడనా. ఎప్పుడైతే డానియల్ కూరి అలాగ తెలుసుకున్నాడో వెంటనే ఆ లిస్ట్ ఎవరు తీసుకున్నాడంటే యేసయ్య తీసుకున్నాడు.